నుంచి ప్రతి ఆదివారం అన్నదానం చేస్తున్నాం. మరి గత 144 వారాలుగా ఈ అన్నదాన కార్యక్రమం మా సంకల్పంతో మొదలుపెట్టాం. మరి ఈరోజు 144వ వారం రిటైర్డ్ మాస్టర్ గారు శ్రీ చింతలపూడి వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి శిష్యురాలైన వెంకటరమణమ్మ గారు, అదేవిధంగా ఇరప రాజు గారు, వారి కుటుంబ సభ్యులు భార్గవి, భావన వీరందరూ కలిసి మనకి వితరణ చేయడంతో ఈరోజు ఒక 200 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. మరి మనం ఆదివారం సంతకు వచ్చే జనాలకి అర్ధాకలితో వెళ్తున్నారని గమనించి పేదవారి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. మిత్రులందరూ కూడా ముందుకు వచ్చి మన శుభకార్యాలు కానీ మన ఇంట్లో జరిగే ప్రతి కార్యాన్ని ఈ పేదవారితో పంచుకుంటే ఎంతో పుణ్యం వస్తుందని, అదేవిధంగా ఇంత మహాయజ్ఞాలు జరుగుతున్న ఈ కార్యక్రమానికి చేదోడు వాదోడుగా ఉండాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Chintalapudi Venkateswarlu చనిపోయిన సందర్భంగా, వర్ధంతి సందర్భంగా మీకోసం మేమున్నాం అనే టీం ద్వారా మేము అన్నదాన కార్యక్రమం అనేది జరిపిస్తున్నాం ఈరోజు. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకోసం మేమున్నాం టీం వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.